ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు మల్టీ జోన్స్ తర్వాత జోనల్ సిస్టము ఏదైతే ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా మేము కష్టపడ్డాం. మేము ఆ రోజు మేము ఎంపీలుగా ఉన్నాం 2014 2019 వరకు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వము మరి మోడీ గారి దగ్గరికి వెళ్ళి లోకల్ రిజర్వేషన్స్ పకడ్బందీగా చేపించినాం. మేము దాదాపు 95% లోకల్ రిజర్వేషన్స్ జోనల్ సిస్టంలో అంటే డిస్ట్రిక్ట్ వైజ్గా అవన్నీ చేసినాం. వాటిని కొంచెం డిస్టర్బ్ చేయదని కోరుతున్నాను నేను ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే చాలా లోతుగా ఆలోచించి పరిశీలించి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని కొత్త జిల్లాలు ఏర్పడ్డ తర్వాత అవన్నీ కూడా మంచిగా సెటిల్ అయిపోయినాయి. మీరు దాంట్లో ఏలు పెట్టిందంటే మనకి లిటిగేషన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ నిరుద్యోగ యువకులకి ఆశాభంగం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు టీఎస్ ఉంటే టీజీ ఇదేదో సింబల్ మార్చుతామని చెప్పారు, ఏది మన తెలంగాణ సింబుల్ని, తర్వాత తెలంగాణ తల్లి బొమ్మను మారుస్తామని చెప్పారు. గట్ట గిట్ట గివిట్లా మార్చుడు పీర్చుడు అని మొదలు పెడితే పెద్ద గందరగోళం అవుతుంది. నేను నిరుద్యోగ యువకుల తరఫున కూడా రిక్వెస్ట్ ఏంటంటే మన తెలంగాణ బిడ్డలకి, తెలంగాణ పిల్లలకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి, తెలంగాణ ఒక విధంగా ఎదగలేదు, ఒక విధంగా అభివృద్ధి జరగలేదు. తెలంగాణ లోపల చాలా ప్రాంతాలు అడవి ప్రాంతాలు ఉన్నాయి. పూర్వపు ఆదిలాబాదు, పూర్వపు కరీంనగర్ జిల్లా, పూర్వపు వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా. కాబట్టి మనం చాలా లోతుగా పరిశీలించి మనము ఆ జోనల్ సిస్టమ్ విధానాన్ని కూడా చాలా స్పష్టంగా, అంటే ఒక దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అవకాశాలు బాగా ఉండే అభివృద్ధి ఫలాలు తిన్నటువంటి వాళ్ళకే కాకుండా దూరం ఉన్నటువంటి పేద వర్గాలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, వెనకబడ్డ తరగతులు, పిల్లలు ఎక్కడైతే కుటుంబాలు ఎక్కడైతే జీవిస్తున్నారో ఆ కుటుంబాలకి బాగా జరగాలని చెప్పి ఆలోచన చేసి మరి ఆ నిర్ణయాలు తీసుకున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారిని, నేను పదే పదే కోదండరామ్ గారి పేరు ఎందుకు చెప్తున్నా అంటే ఆయన పాపము ఉద్యమ కాలంలో జేఏసీలో పనిచేసారు, తర్వాత నిరుద్యోగ యువకులు కూడా చాలాసార్లు మాట్లాడారు కదా. కాబట్టి ఇప్పుడు ఒక బాధ్యతలు వచ్చినాయి, పవర్ సెంటర్ అయిపోయారు మీరు ఇప్పుడు. కాబట్టి నిన్నదాకా మీరు వాళ్ళ తరఫున మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళకి మీకు పనిచేసేటువంటి శక్తి మీకు వచ్చింది, మీకు ఆ బాధ్యతలు వచ్చినాయి. కాబట్టి ఈ 1,99,940 ఉద్యోగాన్ని తొందరగా ఒక 20 రోజుల పాటు ఐడెంటిఫై చేశారు. ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇదివరకు మేము ఇచ్చిన 1,60,000 ఏ డిపార్ట్మెంట్లు ఇచ్చినామనేది మా దగ్గర లెక్క ఉన్నది. Very easy.
Animal husbandry cooperation department, animal husbandry dairies development, fisheries department, backward class welfare, energy సెక్రటరీల 52,000 ఉద్యోగాలు, తర్వాత ఎన్విరాన్మెంట్లో 2,000 ఉద్యోగాలు, ఫైనాన్స్ సెక్రటరీలో 28, జనరల్ అడ్మినిస్ట్రేషన్లో 219, మెడికల్ అండ్ హెల్త్ లోపల 6,121, తర్వాత హోమ్ సెక్రటరియట్ అంటే 31,185 ఈ పోలీసు వాళ్ళు వీళ్ళు, తర్వాత ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ 20, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ 895, అప్పుడు ఏఈలను రిక్రూట్ చేస్తాం. తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ 55, లా డిపార్ట్మెంట్ 12 మంది, మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ 3,745, ఈ స్కూల్ టీచర్లు మైనారిటీ స్కూల్స్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో 1,957, తర్వాత పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ దాంట్లో పట 10,763, ఇది మన గ్రామాల్లో పట జూనియర్ పంచాయత్ సెక్రటరీస్ను వాళ్ళ అపాయింట్మెంట్ వాళ్ళు, ప్లానింగ్ డిపార్ట్మెంట్లో 474, రూరల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో 3,543, షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్లో 3,770, secondary education secretary school teachers 9,143, tribal welfare ఇట్లా అన్ని ఏ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉన్నాయి అన్నీ కూడా మేము లెక్క వెబ్సైట్లో దొరుకుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము number of post filled phase 1 phase 2, ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క. ఇది వరకంటేనో పాత ప్రభుత్వం, ఇది కొత్త ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లెక్క ఇది. ఇది 1,60,083 మంది. ఏమన్నారండి వీళ్ళు ఎన్నికల ప్రచారం అప్పుడు? నింపలేదు నింపలేదు, నిరుద్యోగాలు ఎక్కువ ఉద్యోగాలు నింపలేదని. నింపినాం, 1,60,083 మంది నింపినాం.